METRO UDAYAM News కి స్వాగతం. కర్నూలు నగరానికి చెందిన కల్లూరులోని శ్రీ ఆదిత్య విద్యాలయంలో 10వ తరగతి పరీక్ష ఫలితాల్లో ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులను కరెస్పాండెంట్ వాసుదేవయ్య అభినందన తెలిపారు. 500కు పైగా మార్కులు వచ్చిన విద్యార్థులకు వాసుదేవయ్య సన్మానించి అభినందించారు. ఈ సందర్భంగా పాఠశాల అధినేత వాసుదేవయ్య మాట్లాడారు. పి పూజిత 591 మార్కులతో మొదటి స్థానం రాగా, జి బిందు మాధవి 574 మార్కులతో ద్వితీయ, బి కార్తిక్ 571 మార్కులతో తృతీయ, కె దిలీప్ శాలిని 570 మార్కులు సాధించారు. 500 మార్కులకు పైగా 22 మంది సాధించారన్నారు. 92% ఫలితాలు సాధించిన విద్యార్థులందరికీ ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు వరలక్ష్మి, కోఆర్డినేటర్ సయ్యద్ ఆసిఫా, ఉపాధ్యాయులు కవిత, పుణ్యవతి, ఫాజిమా, మహేంద్ర, జ్యోతి తదితరులు పాల్గొని విద్యార్థులను అభినందించారు. ఈ సందర్భంగా కరెస్పాండెంట్ బి వాసుదేవయ్య ఈ ఫలితాల సాధనకు సహకరించిన శ్రీ తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు ధన్యవాదాలు తెలియజేశారు.
సార్.
అందరు కలిపి
బాబు ఇంకా సరిగ్గా ఉండండి.
ఆమె తింటలేదు సార్, ఆ పాప తింటడం లేదు.
చూడండి సార్, సార్ సార్ ఇక్కడ చూడండి sir. Ready? Okay.
Okay అంటే
Ready sir, ready sir. అట్లనే ఉండు. Okay sir. చూడు బాబు, ఇటు చూడండి అందరు రెడీ. देखो మా ఇధర్ देखో. ఓకే సార్.
నీకు నచ్చింది స్వీటు, అందుకే పద్యకారం తెచ్చుకుంటున్నాను.
సార్
ఎవరున్నారు రండమ్మా, నేను ఒక్కనే ఆడ వాళ్ళకి ఇచ్చేసి పిల్లలు బా.
అదే కదా లేట్ అయిపోతుంది. ఇటువైపు నుంచి వారు రండి.
తినమ్మా తిను.
Okay sir.
Vasu
Okay sir.
నా పేరే పెట్టుకున్నావు.
Sir.
ఈ జుట్టు కూడా బాగుపడింది. ఓకే అమ్మా. నిన్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము 10వ తరగతి ఫలితాలను ప్రకటించడం జరిగినది. మన జిల్లాలో 64.5%తో ఉత్తీర్ణత సాధించారు. అది గత సంవత్సరం కంటే 4% ఎక్కువ. మా పాఠశాలలో అంటే ఆదిత్య విద్యాలయం స్కూల్ ఇది కల్లూరులో నెలకొల్పబడింది. గత 29 సంవత్సరాల నుంచి 27 బ్యాచెస్ ఇప్పటికే మంచి ఫలితాలతో ఉత్తీర్ణత సాధించి మంచి మంచి పొజిషన్లో ఉండడం జరిగింది. ఈ సంవత్సరం కూడా విద్యార్థులు మంచి ఫలితాలు సాధించి వాళ్ళ యొక్క సత్తాను చాటడం జరిగింది. ఇందులో పి పూజిత 591 మార్కులు, జి బిందు మాధవి 574 మార్కులు, కార్తీక్ 571 మార్కులు, దిలీప్ 1 మార్కు సాధించి మంచి ఫలితాలు తీసుకురావడం జరిగింది. వీరందరికీ కూడా భగవంతుడు మంచి చదువును ప్రసాదించి ఆయురారోగ్యాలతో ఉన్నత స్థితి చేరి సమాజానికి సేవ చేసే ఉత్తమ పౌరులుగా వారిని తీర్చిదిద్దడానికి ఆ భగవంతుడు అన్ని రకాలుగా వారికి సహకరించాలని చెప్పేసి కోరుకుంటూ, నా పేరు వాసుదేవయ్య, కరస్పాండెంట్ మరియు హెడ్ మాస్టర్, ఆదిత్య పాఠశాల, కల్లూరు.